Hello friends, welcome to my YouTube channel Sowmya World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. And మా అక్క వాళ్ళు గుంటూరు నుంచి హైదరాబాద్ వచ్చారు మా అన్న వాళ్ళ ఇంటికి. ఇంకా మేము కూడా మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఈరోజు మార్నింగ్ ఏంటంటే ఆదివారం, మేము అంద అందరం దోశలు తిందామని దోశలు నన్ను వేయమన్నారు. ఇంకా నేను అందరికీ దోశలు వేస్తూ ఉంటే తింటా ఉన్నా. దానికి నేను దోశ బ్యాటర్ని కలుపుకొని కొంచెం సాల్ట్ వేసి ఇంకా దోశలు వేయడం స్టార్ట్ చేశారు. నేను వేస్తూ ఉంటే వాళ్ళు తింటూ ఉన్నారు. అండ్ అందరికీ నేనే వేశాను ఈరోజు ఇంట్లో. అండ్ దోశ ఎప్పుడైనా పల్చగా వేసుకొని కారం వేసుకొని ఆనియన్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. నేను ఎప్పుడు కొంచెం కారం దోశ అంటే ఇష్టపడతాను. నేను ఇంకా చట్నీ కూడా ఏమి యూస్ చేయను. కారం దోశ ఉంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది ఇడ్లీ కారపొడి మా అన్న కొనుక్కొచ్చాడు బయట, చాలా టేస్టీగా ఉంది. ఇంకా నేను అందరికీ కారం దోశలే వేసి ఇచ్చాను. మీలో ఎంతమందికి కారం దోశ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం కారం దోశ అంటే. అండ్ మా అమ్మ కూడా చాలా ఇష్టంగా కారం దోశ తింటుంది చట్నీ లేకుండా. స్పెషల్గా మళ్ళీ దీనికి మనం చట్నీ చేసుకునే పని కూడా ఉండదు. అండ్ నా ఫస్ట్ దోశ మా మాన్సాకి వేసాను. అండ్ మనం ఒక సైడ్ కాలిస్తే సరిపోతుంది. అండ్ పైన కూడా ఉడుకుతుంది రోస్ట్, పల్చగానే దోశ వేసాం కాబట్టి. రెండో సైడ్ తిప్పితే బాగోదు. నేను ఒక సైడే కాల్చి ఇంకా ఫోల్డ్ చేసేసి ఫస్ట్ దోశ మా మాన్సాకి వేసాను, ప్లేట్ పట్టుకొని రెడీగా నుంచుంటే. అండ్ నెక్స్ట్ ఇంకొక దోశ. ఇంకా దోశలు కంటిన్యూస్గా వేస్తూనే ఉండాలి, అందరికీ వేయాలి కదా. కాకపోతే మీకు మొత్తం ఏం చూపించలేదు, కొన్ని మాత్రమే, కొంత కొంత మాత్రమే చూపించాను. నాకు దోశలు మందం మందంగా ఉంటే అస్సలు నచ్చవు, పల్చగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం క్రంచీగా మెత్తగా తగులుతూ ఉండాలి. అండ్ మా అక్క కూడా ప్లేట్ రెడీగా పట్టుకొని ఉంది. ఇంకా మా అక్కకి కూడా దోశ వేసేసాను. సెకండ్ దోశ మా అక్క వేసుకుంది, ప్లేట్ రెడీగా పట్టుకొని ఉంది. ఇంకా తనకు కూడా దోశ వేసేసాను, తింటాం స్టార్ట్ చేశారు. అండ్ నా నెక్స్ట్ దోశ మా ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు. అండ్ మేము నైట్ చేసిన చికెన్తోనే ఈ దోశలు మొత్తం కానిచ్చేసేసాము. కొన్నిటికి కారం పొడి దోశలు వేసాను. అండ్ కొన్ని నార్మల్ ప్లెయిన్ దోశలు వేసేసి నైట్ చికెన్తోనే కానిచ్చేసేసాం. నైట్ చికెన్ చేసుకున్నాం ఇంట్లో. కానీ ఫస్ట్ అందరికీ ఒక్కొక్క కారం దోశ వేసి ఇచ్చాను, కారం దోశ టేస్ట్ చేస్తారని. అండ్ ఈ దోశ మా గీతక్కకి వేసేసాను. ఇంకా కంటిన్యూస్గా వేస్తూనే ఉన్నాను. తర్వాత నుంచి ఇంకా అన్ని ప్లెయిన్ దోశ దోశలు వేసాను. ఎందుకంటే ప్లెయిన్ దోశలు వాళ్ళు అల్లం చట్నీ కూడా ఉంది, సో అల్లం చట్నీతో టేస్ట్ చేస్తామన్నారు. చికెన్కైనా కానీ కారం దోశ అంత బాగోదని నార్మల్ ప్లెయిన్ దోశలు వేసాను తర్వాత నుంచి.
నేను వేస్తూ ఉంటే వాళ్ళు కూర్చొని తింటూ ఉన్నారు. నాకు వేయడం ఇష్టం, చేయడం ఇష్టం, కాకపోతే తినడం నాకు అంత ఇష్టం ఉండదు. దోశలు వన్ బై వన్ ఇంకా వేస్తూనే ఉన్నాను. పిండి మొత్తం అయిపోయింది గిన్నెలోది. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. ఫైనల్గా తీసుకెళ్ళి హాల్లో కూర్చొని తింటుంటే ఇంకా నేనే వేసేసాను వాళ్ళకి.